వైఎస్ఆర్సీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మరియు పర్చూరు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ వర్యులు శ్రీ గాదె మధుసూదన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా మార్టూరు పట్టణ వైసీపీ ఆధ్వర్యంలో కేక్ కటింగు మరియు అన్నదానం జరుగుతుంది. వెంకయ్య ఆశ్రమం వృద్ధాశ్రమంలో కేక్ కటింగ్ మరియు వృద్ధులకు అన్నదానము చేయుటకు పార్టీ తరఫున మేము నిర్ణయించాము.
కట్ చేయండి సార్.
నాగేశ్వరన్న, నువ్వు చేయలేదండి.
చెయ్యి అంటే అడ్డం వచ్చాడు ఇక అడ్డం వస్తాను.
Happy birthday to you Madhusudan Reddy sir.
ఈరోజు మధుసూదన్ రెడ్డి సార్ గారి పుట్టినరోజు సందర్భంగా మార్టూర్ పట్టణ వైసీపీ నాయకులు టౌన్ ప్రెసిడెంట్ అడక గంగయ్య గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కేక్ కటింగ్ మరియు అన్నదాన కార్యక్రమం జరిపిస్తూ ఉన్నారు.
భోజనమా? భోజనం పెడదాం ఒకటి. గంగయ్య కొంచెం పెట్టలేదు. గంగయ్య అదిగో ఇదిగో కొంచెం షుగర్ షుగర్ అయితే బిళ్ళలు వేసుకోవచ్చు, ఒకటి రెండు వేసుకోవచ్చు.
తినండి, మీరు తినండి.
పట్టు పట్టు.
అన్న వద్దన్నా.
ఈరోజు పర్చూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ గాదె మధుసూదన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా మార్టూర్ పట్టణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వెంకయ్య ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమమును మరియు స్వీట్లు పండ్లు పంపిణీ కార్యక్రమాన్ని జరిపిస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి నాయకులకు పేరు పేరున ఆశ్రమం తరపున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా పట్టణ అధ్యక్షులు అడక గంగయ్య గారికి, ఉపాధ్యక్షులు షరీఫ్ గారికి, రామారావు గారికి, కాళేశ్వరి గారికి, సన్నీ గారికి, ప్రతి నాయకులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
అరటిపండు జయపాలు.
ఈరోజు గాదె మధుసూదన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా మార్టూరు పట్టణ వైసీపీ నాయకులు ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమాన్ని జరిపిస్తూ ఉన్నారు.
అధ్యక్షుడు ఆధ్వర్యంలో
వైసీపీ నాయకులు పట్టణ అధ్యక్షులు అడక గంగయ్య గారి ఆధ్వర్యంలో ఈ యొక్క అన్నదాన కార్యక్రమం, కేక్ కటింగ్, స్వీట్లు పండ్లు పంపిణీ కార్యక్రమం జరిపిస్తూ ఉన్నారు.
అన్నదాత అన్నదాత అన్నదాత
పెట్టుకుంటాను.
సార్.